ఓడిపోతున్నామన్న భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల అరాచకాలు మరింత శృతిమించుతున్నాయని ఒంగోలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ అన్నారు. ప్రజలు వాస్తవాలను గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ హయాంలో పేదలపై కేసులు పెట్టడం, ప్రశ్నించిన వారిపై కేసులు బనాయించి గొంతు నొక్కే ప్రయత్నాలు చేస్తున్నారని, గడిచిన నాలుగున్నరేళ్లలో కనీసం అభివృద్ధి చేయకపోగా అభివృద్ధిని ప్రశ్నించిన సామాన్యులపై దౌర్జన్యం చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలవాటుగా మారిందని విమర్శించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు సజావుగా సాగాలన్నా, ప్రజలు సంతోషంగా జీవించాలన్నా, అన్ని వర్గాలకు సంక్షేమం సాధ్యపడాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చెప్పారు. అనుభవం కలిగిన సీనియర్ నాయకుడు, విజనరీ చంద్రబాబు నాయుడు అని, ఆయన ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం సంతోషంగా ఉంటుందని పేర్కొన్నారు. ఒంగోలు నియోజకవర్గంలో అభివృద్ధి తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగిందని మరోసారి స్పష్టం చేశారు. నేటికి అది కనిపిస్తుందని, వైసీపీ నాయకులు చేసిందేమీ లేదని విమర్శించారు. తనను మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించి ఆశీర్వదించి అండగా నిలవాలని దామచర్ల జనార్దన్ కోరారు. కార్యక్రమంలో
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
పాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.